చూసారా, మేమైతే ప్రొద్దుటూరులోని విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. విశాల్ మార్ట్లో ఇలా షాపింగ్ అయితే చేస్తున్నాము. ఎలాగో విశాల్ మార్ట్కి వచ్చాం కదా, మీ అందరితో కూడా ఈ వీడియో షేర్ చేసుకుందామని ఇలా వీడియో అయితే తీస్తున్నాను. ఏమేమి చూస్తున్నాము అవన్నీ కూడా నేను మీకైతే చూపిస్తానండి. చూడండి, ప్రతిదీ ఉన్నాయండి. చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఐటెం కూడా చాలా బాగున్నాయి. చూసారా, ఇది ప్రొద్దుటూరు విశాల్ మార్ట్. అన్నీ లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఉన్నాయండి.
హాయ్ హలో, విశాల్ మార్ట్ చూడండి. విశాల్ మార్ట్లో లాంగ్వేజెస్. విశాల్ మార్ట్
పౌచ్ కావాలా? పౌచ్ ఈ నుంచేనా మీరు తెచ్చింది అవన్నీ?
చూడండి. పెన్ స్టాండ్స్
50 రూపాయలు
ఇక్కడ చూడు, చిన్న పిల్లలకి.
చూస్తా నేను ఆశీర్వాదం.
చూడండి ఎంత బాగున్నాయో. విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాము. చూడండి టైస్, టైస్ చూడండి, టైస్ టైస్ 1000 అది.
ఏం కాదులే.
<laughs> టైస్ టాయ్స్ చూడండి, టాయ్స్ చూడండి.
ఏ ఉండు, ఫోటో తీసుకొని
మమ్మీ
మనకు కావాలమ్మా, కొనిపిమా.
తీసుకో, మళ్ళీ ప్రొద్దుటూరుకు వస్తాం కదా, అప్పుడు తీసుకో.
ఆహా, నాకు ఇప్పుడే కావాలి.
టైస్ చూడండి, ఇక్కడ చూడండి, ఇది చూడండి కదా, ఎంత బాగున్నాయో కదా. చూడండి చూడండి చూడండి, మా అమ్మాయి బొమ్మల కోసం కావాలని ఎలా మారం చేస్తుందని. బొమ్మలు కావాలంట మా పాపకి, మా పాపకి బొమ్మలు కావాలని. చూడండి చూడండి చూడండి, చూసారా? ఇవన్నీ పిల్లల కోసమే, ఇవన్నీ పిల్లలవి. చూడండి చూడండి, చూస్తున్నారా? బ్యాగ్స్, ఇంటి సామాన్, ఐరన్ బాక్సెస్, స్లిప్పర్స్.
అంటే నన్ను తల తింటున్నాడే చూడు.
స్లిప్పర్స్, ట్రాలీ. చూడండి చూడండి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేయండి చూసేయండి. చూడుము చూడుము చూడుము. ఇలా ఉన్నాయండి. ఇది విశాల్ మార్ట్ ప్రొద్దుటూరు. చూడండి,
డ్రెస్ ఎంత బాగుందో చూడు.
చూసారా? ఓకే అండి, సరే అయితే బాయ్.